హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఇంక ఈ బ్లౌజ్ కుట్టాను చూడండి. ఇలా కుట్టాను అనమాట. మోడల్ అయితేని మనం కట్ చేసినప్పుడు చూపించాను కదా, ఇంకా అదే మోడల్ అనమాట. కానీ కుట్టలేదు, తర్వాత కుట్టుదామని ఇంకా సూదేదో పని చేయలేదు, ఇంకా దొరకలేదని నేను తర్వాత అయితే కుట్టాను అనమాట ఈ బ్లౌజు. ఇంకా అందుకే పెట్టడానికి లేట్ అయిపోయింది. పెడతానన్న వెంటనే అయితే పెట్టలేకపోయాను కదా, ఇంకా పెడదాం పెడదామంటే అలాగ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే పెడుతున్నాను వీడియో. బాగానే వచ్చింది బ్లౌజ్ మోడల్ అయితేని. దానికి ఇంకా పూసల వర్క్ చేయాలని అనుకుంటున్నాను. అవి చేయాలంటే ఇక్కడైతే దొరకవు అనమాట. ఇంక మళ్ళీ మేము కొయ్యలగూడెం వెళ్ళి తెచ్చుకోవాలి. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఏదైనా పని ఉంటే తప్ప ఆ ఊరైతే అత్తమానం వెళ్ళలేం కదా. ఈసారి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకుంటాను అనమాట. తెచ్చి పూసల వర్క్ చేసినప్పుడు మళ్ళీ వీడియో అయితే పెడతాను. ఇంకా అందాకైతే ఇక కుట్టిందే ఇదే స్టిచ్చింగ్ అయితే పెడుతున్నాను అనమాట. ఎలా కుట్టాను ఏంటనేది, మోడల్ బాగుంటుందా బాగోదా అనేది అయితే మీరు నాకు కామెంట్ చేయండి. నేనైతే బాగానే ఉంది మరి వేసుకుంటేనే కానీ ఎలా ఉందో తెలియదు మనకి. ఇంక అప్పుడే అయితే వా వేసుకోను అనమాట. ఎందుకంటే కొంచెం వర్క్ ఉంది కదా, మళ్ళీ వేసేసుకున్నానంటే ఆ వర్క్ అయితే చేయలేము, పక్కన పెట్టేస్తాం, ఇంకెందుకులే అనిపిద్ది. ఇంకా అందుకనే పూర్తి వర్క్ అయ్యాకే ఇంకా వేసుకుందామని అయితే ఇంకా నేనైతే బ్లౌజ్ అయితే వాడలేదనమాట. ఇంకా అది వర్క్ చేసాక అప్పుడు వేసుకొని చూపెడతాను మీకు ఎలా ఉందో. పెడితే ఒకవేళ వర్క్ చేసేలా ఉంటే వర్క్ వీడియో కూడా మీకు పెడతాను అనమాట. కాకపోతే ఇంకా టైం పట్టద్ది, ఎందుకంటే అవి తెచ్చుకోవాలి కదా. ఇక మనకి ఊళ్ళో దొరుకుంటే తెచ్చుకుని వేసేసుకుందాము. ఇంకా పొరుగు ఊరు తెచ్చుకోవాలంటే మనకి ఇంకా అవ్వదనమాట. అదే బయటదైతే ఇంక ఏదోలా చేసి తెచ్చేసుకుంటాము. మనది అనేటప్పటికి కొంచెం వెళ్ళాలా, వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అని అనుకుంటాం కదా, ఇంకా ఆ టైప్లో ఉన్నాను అనమాట. లేకపోతే ఇంకా పూర్తిగా పూర్తి పూర్తి చేసి కుట్టేసుకుందును. ఇంకా కళ్ళ పెండింగ్లో పడిపోయింది బ్లౌజ్ అయితేని. చూడాలి ఇంకెప్పుడు అవుతుందో ఆ పని కూడాను. మనది అంటే మనకి అంత గమ్మునైతే అవ్వవు కదా. అదే బయటది అంటే ఇంకా తొందర తొందరగా చేసేసి ఇచ్చేస్తాము. మనది అంటే ఎలాగైనా మనకి మనదే కదా చేసుకుందాంలే అని అనుకుంటాము. ఇంకా ఆ టైప్లో ఆగిపోయింది అనమాట అదైతేని. స్టిచ్చింగ్ చేస్తున్నాను ఇంకా ఆ మోడల్లోని ఎలా చేస్తున్నాను ఏంటో కొంచెం చూడండి. పర్వాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి బాగుంది లేదనేది ఇది పూర్తి అయ్యాక బ్లౌజ్ అయితేని. నా వీడియోలు కూడా పూర్తిగా చూసి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి మీ అందరికీ. ఇంకా ముందు వీడియోలు పెట్టాను కదా, ఈ సంవత్సరం నుంచి చేసిందంతా ఇంకా అయిపోయింది అనమాట. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వలేదు, వాచ్ టైం పెరగలేదు అనమాట నాకు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిందంతా కొత్త ప్రాసెస్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు నుంచి సంవత్సరంలో మళ్ళీ నాలుగు వేల మంది నాలుగు వేల వాచ్ టైం వస్తేనే కానీ, నాలుగు వేల గంటలు అవుతేనే కానీ నాకు మళ్ళీ ఇంకా స్టార్ట్ అవ్వదు అనమాట.
మానిటైజేషన్ అవ్వదు. ఇంకా చేయడమే అలా చేస్తున్నాను. ఎప్పటికైతే అప్పటిగా అవుద్దిలే చేస్తే ఇంకా అదే అవుద్ది అని అయితే ఇంకా అలా చేసి పెడతా ఉన్నాను అనమాట. ఇంకా చూడాలి ఎప్పటికి అవుతుంది ఏంటో, నా సక్సెస్ వస్తుందా రాదా అనేది అయితే ఇంకా మీ చేతుల్లోనే ఉంది. చూసి ఏమైనా కొంచెం హెల్ప్ చేస్తేనే నాకైతే ఇంకా మానిటైజేషన్ అయితే అవుతుంది అనమాట. మీరు వీడియో చూసినప్పుడల్లా లైక్ చేయాలి. ఎవరు లైకులు చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైకులు చేయకపోతే అది రీచ్ అవ్వదంట వీడియో. అందు గురించి అయితే ఇంకా నాది రీచ్ అయితే అవ్వట్లేదు సరిగ్గాను. ఇంకా వచ్చిన కాడికే అని ఇంకా అలాగే చేస్తూ ఉన్నాను అనమాట. ఎప్పటికైతే అప్పటికే అవుద్దిలే, ఇంకా ఏం చేస్తామని. మన చేతిలో అయితే ఏం లేదు కదా, ఇంకా మీ జనాల చేతుల్లోనే పైన దేవుడి చేతిలోనే ఉంది. నా అదృష్టం ఎలా ఉంటే అలా ఉంటుంది అనమాట. ఇంకా మీరు కూడా చాలా హెల్ప్ చేస్తున్నట్టే చూసిన వాళ్ళు మట్టుకిని చేస్తున్నారు కానీ లైకులు చేసి ఉండటం అయితే ఇంకా కొంతమందికి అయితే వెళ్తుంది అనమాట. మేము ఇంకా అలా కొంతమంది లైక్ చేస్తున్నారు, కొంతమంది లైక్ చేయట్లేదు. ఇంకా అందు గురించి అయితే వీడియోలు పెద్దగా వైరల్ అవ్వట్లేదు అనమాట. ఇంకా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. తక్కువ వ్యూస్ వచ్చినాయి అంటే వాచ్ టైం అయితే పెరగదు కదా. ఇంకా అలాగని నాకు వాచ్ టైం అయితే ఏం పెరగట్లేదు. వాచ్ టైం పెరగక ఇంకా సంవత్సరం చేసిందంతా వేస్ట్ అయిపోయినట్టు అయిపోయింది. ఇంకా సంవత్సరం చేసినా మానిటైజేషన్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రాసెస్ అనమాట. మళ్ళీ చేసిందంతా మళ్ళీ ఇది కూడా ఒక సంవత్సరంలో మానిటైజేషన్ అయ్యిందంటే సరే, ఇంకా లేదంటే ఇంకా అలా చేస్తూనే ఉండాలి నేను సంవత్సరాలు సంవత్సరాలు. ఏమో ఇంకా నా జాతకం ఎక్కడి దాకా ఉందో ఏంటో తెలియట్లేదు అనమాట. సరే ఇంకా ఏదో నాకు వచ్చిన కాడికి అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత అంతా దేవుడి చేతిలో మీ చేతిలో ఉంటుంది. ఇంకా నాకు బాగానే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తాం వల్లే ఇక్కడ దాకా వచ్చాను. రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అంటే పర్వాలేదు కదా. ఇంకా అలాగనే అనుకున్నాను, రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే పర్వాలేదు, బాగానే ఉన్నారు నాకు ఫాలోవర్స్ అయితే సబ్ సబ్స్క్రైబర్స్ అయితే అని అనుకున్నాను నేను. ఇంకా వ్యూస్ అయితే తక్కువ వెళ్తున్నాయి అనమాట. మీరు కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోలకి లైక్ చేశారంటే ఇంకొంచెం రీచ్ వెళ్తాయి. నాకు బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నేను. ఈ వీడియోలు కూడా ఫుల్ వీడియోలు పెడతాను, అవి కూడా కొంచెం చూసి సపోర్ట్ చేయండి నాకు. ఫుల్ వీడియోలు కూడా పూర్తిగా చూడాలన్నమాట. చూసి లైక్ చేస్తేనే నాకు ఇంకైతే వాచ్ టైం పెరుగుతుంది. అలా టైం పెరిగితేనే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది, నాకు మానిటైజేషన్ అయితే అవుతుంది అనమాట. ఏమోనండి ఏమవుద్దో, ఒక సంవత్సరం అయితే వేస్ట్ అయిపోయింది నాది. ఇంకా మిగతాది మళ్ళీ స్టార్ట్ చేశాను, ఏమవుద్దో ఏంటో తెలీదు. ఇంకా అదృష్టం ఉండాలి కదా దేనికైనాను అని అనుకుంటున్నాను. ఇంకా అంత అదృష్టం నాకు ఎప్పుడు వస్తుందో చూడాలి. సరేనండి, ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఇలాగ స్టిచ్చింగ్ చేశాను అనమాట. మీరు బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసానో చూసి పర్వాలేదు కదా బాగానే ఉందో కామెంట్ చేయండి.
ఇలా బ్లౌజులు కుట్టడం అయినా నాకు ఇష్టమే, కానీ కొంచెం కష్టం అనమాట. హెల్త్ బాగోదు కదా, దాని గురించి అయితే ఇంకా బట్టలు కుట్టలేకపోతున్నాను. ఎవరైనా ఇస్తానన్నప్పుడేమో కుట్టలేను, జ్వరం వచ్చేస్తుంది ఒకటి రెండు కుట్టేటప్పటికి. ఎవరైనా అడుగుతుంటేనేమో తీసుకోలేదు, అలాగ అయిపోతుంది అనమాట. చెయ్యాలని ఉంటుంది కానీ పని చేయలేను. అందు గురించి కొంత యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఇంక ఇద్దరు పిల్లలు ఉన్నారు, పని చేయలేకపోతున్నాను కదా, ఏం చెయ్యాలి ఏంటి, ఇంట్లో చూస్తే ఇంకా బావ అక్కడే ఇబ్బంది పడుతున్నాడు అని ఆలోచన మీద అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. లేకపోతే ఇంకేమో చేయబోదునేమో, ఇబ్బందులు లేకపోతే ఇంకా అయినా సక్సెస్ అవుతానేమో అని అనిపించింది. కానీ ఇంకా అవ్వట్లేదు అనేటప్పటికి కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా సరేలే అయినప్పటికీ అవుతుంది, చేస్తూ ఉంటే ఏం పోయిందిలే, ఇంకా అలా చేసి పెడదామని అయితే ఇంకా పెడతా ఉన్నాను. ఇంక ఈ అదృష్టం ఇంకెంతకాలం <laughs> నా అదృష్టానికి ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ వస్తుందో తెలీదు. ఇంకా అలా చేసి పెడతా ఉంటాను అనమాట. మీరు కూడా కొంచెం సపోర్ట్ చేసి నాకైతే లైకులు చేయండి. ఈ వీడియోని మట్టుకు పూర్తిగా చూడండి వీడియోలు, నా వీడియోలు అయితేని. ఇంకా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట మిమ్మల్ని ప్రతి ఒక్కళ్ళని. ఇంకా నా వీడియోలకు సపోర్ట్ చేసి లైక్ చేస్తారని అయితే ఇంకా అనుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ బ్లౌజ్కి అయితే లేసేస్తున్నాను అనమాట. వైట్ కదా మొత్తం, దానికి వర్క్ వైటే వచ్చింది. ఇంకా దాని గురించి వైట్ వేస్తేనే లుక్ వస్తుందని వైట్ అయితే లేస్ తీసుకున్నాను అనమాట. ఇంకా పూసల వర్క్ అయితే ఎప్పుడు చేయాలో తెచ్చాకే ఇంకా పెట్టేది మీకు అయితేని, ఎప్పటికి అవుతుందో చూడాలి ఇంకా అదైతే. మీరు అందరూ కూడా నాకు నా వీడియోలకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మరి ఏం చేస్తారనేది అయితే తెలీదు ప్రస్తుతానికి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి నా వీడియోలకి అయితేని. కొత్త ప్రాసెస్ మళ్ళీ మొదలుపెట్టాను కదా, మరి ఎలాగో సంవత్సరంలో పూర్తి చేసుకోవాలి నేను. సంవత్సరంలో నాలుగు వేల గంటలు యూజ్ చేయ సబ్ మానిటైజేషన్ అవ్వాలంటే ఇంకా నాలుగు వేల గంటలు అయితే వాచ్ టైం పెరగాలి కదా. దాని గురించి అయితే ఇంకా నేను మళ్ళీ యుద్ధం చేయాలన్నమాట. ఏదో వచ్చిందో రాందో కలగా చేసి పెడతా ఉన్నాను, కానీ బాగానే సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. మరి ఏం చేస్తారనేది మీ చేతుల్లోనే ఉంది. బ్లౌజు కుట్టేటప్పుడు చూసిన దానికన్నా వేసుకున్నప్పుడు చూసింది బాగుంటుంది. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఏంటనేది వేసుకుంటేనే కానీ అర్థం కాదనమాట. ఇంకా అది పూర్తి వర్క్ అయ్యేదాకా మీకు చూపించడం అయితే కుదరదు. పూర్తిగా వర్క్ అయ్యాకైతేనే చూపించగలను. ఇంకా అందాకైతే నేను ఇంకా కుట్టింది అయితే పెడతానని చెప్పాను కదా, ఇంకా అందుకని ఇలా స్టిచ్చింగ్ చేసింది అయితే పెట్టాను. సరేనా ఫ్రెండ్స్, నాకు హెల్ప్ చేసినందుకు చాలా thank you మీ అందరికీ.